ఇవి ఎవ్రీ త్రీ మంత్స్ కండక్ట్ చేయాలని కోరుకున్నాను. ఎందుకంటే ఎందుకు కోరుతున్నానంటే ఈ త్రీ మంత్స్లో మనం ఈరోజు మాట్లాడింది టూ అవర్స్ త్రీ అవర్స్ కూర్చున్నాం. దీని రిజల్ట్ మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఏదన్నా ఒక ప టెన్ పర్సెంట్ అన్నా కనపడుతుందా లేదా అని we'll see whether there is any change in whatever we have talked today. So I request the collector also, if not three, at least four months. ఇప్పుడు మాకు పైన అయితే what the Prime Minister is saying, మీకు it is there also, what he's been telling about Disha. See what the Prime Minister says. Disha is a crucial step towards good governance through which we will be able to monitor everything centrally. It will enable us to effectively monitor every village of the country. అంటే దీనికి చాలా మీనింగ్ ఉంది. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మీనింగ్ ఉంది. So it is very important. మనం ఎవ్రీ విలేజ్ కనెక్ట్ అవుతాం. ఏదన్నా సమస్యలు ఉంటే central government in what way it can help us, దీన్ని ముందుకు తీసుకుపోయేదానికే ఈ దిశ, ఈ మీటింగ్ కండక్ట్ చేయడం. సో అందుకనే మనం కూడా say every four months or six months, whatever the collector decides, we can we should have a meeting like this. And మీ అందరికి కూడా అఫీషియల్స్, పాలిటీషియన్స్, ఎవ్రీబడి, మీడియా, మీ అందరిలో మీ అందరికి కూడా ఈ దృష్టిలో ఉండాల అసలు ఏం జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం ఎయిడ్ వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ సపోర్టింగ్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ని ఎట్లా ముందుకు తీసుకుపోతున్నారు, ఇవన్నీ అందరి నాలెడ్జ్లో కూడా ఉండాలి. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ మీరందరూ, I request all the politicians specially to participate. ఎందుకంటే all departments are in front of us. మనది ఏదన్నా ఉంటే మనం ఎక్స్ప్రెస్ చేస్తే దానికి ఆన్సర్స్ కూడా they definitely will be there and central government connected. So నేనే being an M P, let me do justice to this to this district. Thank you for all.